మరి అదేవిధంగా ఈరోజు బోనాలతోని ఎంతో నిష్ట నియమాలతో చేసినారు.
అందరికీ శరణార్థులల్లా ఆంధ్రాకి నమస్కారము. ఈ అరవపెరిమిడి గ్రామం రావడం అనేది చాలా గొప్పతనము. ఇక్కడ ఏ విధంగా వెలుసుకోవాలనుకున్నారో నిలబెట్టుకోవాలనుకున్నారో తెలియదు, కానీ అందరి కళల్లో ఏం కనిపిస్తుందో అదేవిధంగా అమ్మవారు కూడా వాళ్ళకి సహారం ఇచ్చి ఇక్కడ పెద్దగా ఎంచుకున్న ఈ ఆదివాసులు సెంటర్లో పెద్దగా ఎంచుకున్న గోవిందయ్య గారికి, రమణయ్య గారికి, అదేవిధంగా ఇంకా పేరు పేరున చెప్పాలంటే నేను చెప్పేది కూడా రావడం లేదు. అంత మంచిగా జరిపించుకున్నారు.
మీ ఆశీర్వాదం మాకు ఎప్పుడు ఉండాలి. మీరు లేకపోతే నేను ఆంధ్రాలో లేను. వాస్తవానికి తిరుపతి జిల్లాలో కడప తిరిగినాను, అంతా తిరిగినాను. దాదాపుగా 26 జిల్లాలు ఉంటాయి ఆంధ్రాలో. మన దాదాపుగా నేను 13 జిల్లాలు తిరిగినాను. So thank you. మన రమణయ్య గారు ఒక్క మాట, ఒకటే ఒక చిలక మాట.
అందరికీ నమస్కారం. మిమ్మల్ని అందరినీ పిలిచి వచ్చి చేసినందుకు నాకు
సో అన్న పవన్ అన్న, ముఖ్యంగా ఇక్కడ లైటింగ్ కానీ ఇక్కడ సౌండ్ కానీ ఏదైనా సరే, ఏ ఉత్సవమైనా సరే అన్న ముందుంటాడు, యూత్లో ఉంటాడు. వినాయకుని ఉత్సవాలకు కూడా బాధ్యత తీసుకొని, ఒక బాధ్యత తీసుకున్నాడంటే మధ్య పోకడలు కానీ ఎక్కడ ఉండదు. అది పూర్తి అయ్యేదాకా తన ఒంటి మీద వేసుకొని పూర్తిగా చేస్తాడు. నిజంగా పవన్ అన్నకు హ్యాట్సాప్ చెప్పాలి. ఈరోజు జాతర జరిగినందుకు ఎట్లా అనిపిస్తుంది? ఇవాళ నీకు కూడా అమ్మవారు పూనింది, మాకు సంతోషం. నీ ఇంట్లో బోనం ఆడితే నీకు కూడా ఒంట్లో పోలేరమ్మ వచ్చిందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఒక మాట, మీకు ఎట్లా అనిపించింది బోనం అనేది నిష్ట నియమాలతోని? మీ గ్యాంగ్ పేరు ఒకసారి.
అందరికీ ధన్యవాదాలు. మేము పోయిన నెల 20వ తేదీ పెట్టుకోవాలనుకున్నాము, కానీ అన్న ప్రవీణ్ అన్న వాళ్ళకి కుదరలేదు.
అందరికి శరణార్థి. నేను పోతరాజు చేసిన, నేను చూసిన బోనాలలో హైదరాబాద్లో చూసా. ఫస్ట్ టైం నేను ఆంధ్రాలో ఫస్ట్ టైం బోనాలకు వచ్చాను. యాజ్ ఏ తెలంగాణలో ఎలా అయితే జరుగుతుందో అదే ఆంధ్రాలో అలానే జరిగింది. రంగరంగ వైభవంగా జరిగింది. చాలా సంతోషం అనిపించింది. Thanks చెప్తున్నా మా ప్రవీణ్ అన్నకి, మాకు ఇది అవకాశం ఇచ్చినందుకోసం, ఇంత పెద్ద అవకాశం. ధన్యవాదాలు.
అవసరమైతే డోలు కొడతారు, లేకుంటే గజలు కొడతారు, అవసరం లేకుంటే పీక పడతారు, అవసరమైతే ఒగ్గోళ్ళు మంచి కానీ మంచోళ్ళు. ఏ పాట పాడినా నిజంగా ఇవాళ వాళ్ళు బోనాలు రావాలన్నా, అమ్మవారు నిజంగా నిండాలన్నా, పై నిండాలన్నా తిన్మార్ బ్యాండ్లు, ప్యాడ్ బ్యాండ్లు, ఎలక్ట్రికల్ బ్యాండ్లు కావు. అప్పుడు తోలు డోళ్ళు ఉండే, ఇప్పుడు ప్లాస్టిక్ డోళ్ళు. కానీ వాళ్ళ వంశం వీళ్ళు ఏందనంటే ఇప్పుడిప్పుడు నేర్చుకునే వాళ్ళు కాదు, వంశం పరంగా వస్తుంది. అన్న నమస్తే. నిజంగా మీరు కూడా సిద్దిపేట జిల్లా నుంచి మాకు ఇక్కడ ఆంధ్రాకు వచ్చి మా కోసం ఇక్కడ వచ్చి ప్రత్యేకంగా అక్కడ చూడకుండా ఆయన చూసుకుంటాం. మాకు సిద్దిపేట నుంచి ఇక్కడ వచ్చినారు. మరి మీకు తెలంగాణలో మస్తు బోనాలు వాయించారు, ఆంధ్రాలో కూడా చేసింటారు నాకు తెలిసి, ఎవరు చేయలేను. మరి ఈ యొక్క గ్రామంలో తొలిసారి పోలేరమ్మ నిలబెట్టినాక తొలి బోనం మీరే ఎక్కించారు, చరిత్రలోనే ఫస్ట్ టైం ఇది. మరి మీకు ఈ ఆంధ్రాలో ఎట్లా అనిపించింది, తెలంగాణలో ఎట్లా అనిపించింది చెప్పండి.
అందరికి శరణార్థి, అందరికి నమస్కారం. గ్రామ ప్రజలకు అందరికి తెలియదు ఏమంటే, నా జీవితకాలం నా తాత ముత్తాతల నుంచి ఒగ్గు వంశం చేస్తున్నాము. కానీ మా సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం చిన్న నిజాంపేట మా విలేజ్. తాత ముత్తాతల నుంచి ఒగ్గు పని చేస్తున్నాం. కానీ ఎప్పుడు మా డాడీ ఇట్లా వచ్చారో తెలియదు ఆంధ్రకు. కానీ ఫస్ట్ టైం నా పుట్టి నుంచి ఇప్పటికి 30 సంవత్సరాలు అవుతుంది. ఇదే ఫస్ట్ టైం ఆంధ్రాకు వచ్చి నేను డోలు కొట్టడం. నా జీవితంలో ఎప్పటికీ డోలు కొట్టలే ఆంధ్రాలో. తెలంగాణ అంతటా కొట్టినా, మహారాష్ట్రలో కొట్టినా కానీ ఇదే ఫస్ట్ టైం నేను వచ్చి ఆంధ్రలో కొట్టుడు. కానీ తెలంగాణ బోనాల తెలంగాణ బోనాలు అంటారు, కానీ తెలంగాణ బోనాల కంటే ఎక్కువ ఈరోజు ఆంధ్రలో మంచిగా అనిపించింది నాకు. సకల సంతోషం అనిపించింది. ఈ గ్రామ ప్రజలు ప్లస్ వాళ్ళ ఇంటి వాళ్ళు ఇట్లా అందరూ ఏకాసులై మంచిగా యథార్థంగా బోనాలు తీసుడు. తొలిసారిగా ఈసారి ఈ ఊర్లే ఓడలమ్మ నిలబెట్టారు. బొడ్రాయి అంటారు మన సైడు, కానీ బొడ్రాయి అంటారు. అమ్మవారి తొలి బోనం ఎక్కించడానికి మేము మా రాజేశ్వర అక్క ఇట్లా వచ్చినాము. అమ్మవారికి బోనం ఎక్కించినాము. సకల సంతోషం అనిపించింది నాకు, సంతోషం అయితే. సిరి మమ్మీ గారు కూడా వచ్చారు. ఇక టప్పర్ సీదాన్ని సీజ్ చేస్తారు. ఇక ఉంటున్నా.
ఇక మళ్ళీ అదేవిధంగా గ్రామస్తులు కూడా ఉన్నారు, లేట్ చేయకుండా మరి అక్కలు ఉన్నారు ముగ్గురు. తల ఒక మాట మీకు ఇవాళ జాతర చేసినందుకు, ఎందుకంటే మేము ఎన్నైనా చెప్తుంటాం కాబట్టి మీకు జాతర ఎట్లా అనిపించింది, ఏ విధంగా అనిపించింది, తల ఒక మాట ఇప్పటి వరకు జరిగిన వరకు ఇప్పుడు ఎట్లా అనిపించింది ఒక్కొక్క మాట చెప్పుకుంటారన్న. మీ పేరు చెప్పి మీకు ఎట్లా అనిపించిందో చెప్పుకుంటారండి.
అందరికీ నమస్కారం. నా పేరు లీలావతి. అసలు మా గ్రామంలో పోలేరమ్మే లేదు. పోలేరమ్మ స్వయంగా వచ్చి ఆమె నిలిచింది మాలో జొరబడి. అందుకని ఈరోజు బోనాలు ఆమె కొరకు చేసుకున్నాము. మాకు చాలా ఆనందంగా ఉంది.
నమస్కారం, నా పేరు అనూష. మా గ్రామంలో పోలేరమ్మ అనే దేవతే లేదు. మళ్ళా
టెన్షన్ ఏం పడలేదు.
జొరబడి మేము నిలుపుకున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సో అందరు మాట్లాడినారు కదా, మా భగవతక్క ఫస్ట్గా ఈ యొక్క ఆంధ్రాలో బోనం పరిచయం చేసింది కొనతనేరు గ్రామంలో భగవతక్క నాగర్పమ్మ ఆధ్వర్యంలో. ఎంతో నిష్ట నియమాలతో అక్క కూడా పోలేరమ్మ నిష్ట నియమాలతో వస్తుంది, రోజు కూడా ఉంటుంది. మనం లేట్ చేయకుండా అక్క ఒక మాట బోనాల గురించి, అదేవిధంగా రెండో మాట రాజేశ్వర అక్కల గురించి ఒక మాట చెప్తుందంట. ఒకసారి అక్క నమస్తే శనార్థి, ఈరోజు మీరు బిజీగా ఉంటారనుకున్న తిరుపతి నుంచి మా కోసం ఇక్కడ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకసారి ఆ అక్కగాళ్ళ గురించి పరిచయం గురించి, మీరు బోనం ఎత్తినందుకు ఇది రెండోసారి మూడోసారి బోనం ఎత్తడము, సో ఎట్లా అనిపిస్తుంది ఒక మాట చెప్పండి.
అందరికీ శనార్థి, రాజేశ్వర అక్కకి, మన తమ్ముళ్ళకి, అక్కకి అందరికీ నా శనార్థులు. ఈ గ్రామస్తులకు కూడా నా నమస్కారాలు. అక్క అడుగు పెట్టిందంటే ఆ కళే వేరు. చాలా సంతోషంగా అక్క ఇక్కడ జరిగిపించింది. అదే నాగార్పమ్మ గ్రామంలో కూడా బాగా జరిగిపించింది. అంతా సంతోషంగా జరిగిందని నా హృదయపూర్తిగా సంతోషపడి మీకు నమస్కారం చేస్తాను.
Thank you. అదేవిధంగా ఈరోజు బోనం ఎత్తినటువంటి మా రాజేశ్వరమ్మ బృందం, అదేవిధంగా ఒగ్గు అశోకన్న బృందము, వారిని ఒక మాట మాట్లాడిద్దాము. అదేవిధంగా ముందు రాజేశ్వరమ్మకు అమ్మ శనార్థి, శ్రావణ మాసం శుభాకాంక్షలు. మీకు షెడ్యూల్ బిజీ ఉంటుంది. సిరమ్మ మీకు కూడా శనార్థి, ప్రశాంత్ అన్న శనార్థి, అశోక్ అన్న శనార్థి, అభిలాష్ అన్న శనార్థి, గణేష్ అన్న శనార్థి, సోను అన్న శనార్థి, ఊరోళ్ళందరికీ శనార్థి, ఉన్నోళ్ళకి శనార్థి, లేనోళ్ళకి శనార్థి, రావాలనుకున్న వాళ్ళకి శనార్థి, అందరికీ శనార్థి. కానీ అమ్మ రాజేశ్వరమ్మ, మరి ఇది దాదాపుగా మూడోసారో నాలుగోసారో ఇక్కడ రావడం. సాధారణంగా తెలంగాణలో ఎన్నో బోనాలు ఎత్తుతాము, మళ్ళీ అక్కడికి ఇక్కడికి ఇప్పటికి మార్పు ఏమన్నా కనిపిస్తుందా, ఏమన్నా ఉందా? మీ యొక్క మాట పోతరాజులతో మీరు మాట్లాడి, పోతరాజులతో అందరితో ఒక మాట మాట్లాడండి. ఒక అశోక్ అన్నతో ముఖ్యంగా మాట్లాడి
మాట్లాడలేదు కాదు.
ముందుగా
ప్రవీణ్ అన్నకి అరవింద్ అన్నకి శనార్థులు. చాలా సంతోషంగా జరిపించింది.
మా గురించి మేము చెప్పుకోం.
ముందుగా ఇటు ఆంధ్ర ప్రజలకి అటు తెలంగాణ ప్రజలకి శ్రావణ మాస శుభాకాంక్షలు. అలాగే ఇక్కడికి నన్ను పిలిచినందుకు నాగరపమ్మకు చాలా చాలా ధన్యవాదములు. ఇది ఇప్పుడే కాదు, కొన్నేళ్ల నుంచి నేను ఇటు చోటకు ఆంధ్రాకు వస్తున్నాను బోనాల గురించి అని. చాలా సంతోషంగా ఉంది. నా టీం మెంబర్స్ నాకు చాలా సహకరిస్తారు. ఎటు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా తోడు అనేది నాకు ఉంటారు ఖచ్చితంగా. ముఖ్యంగా సిరి, ప్రశాంత్ నాకు కొన్నేళ్ళ నుంచి పరిచయం, వాళ్ళు ఖచ్చితంగా తోడుంటారు. ఈ అబ్బాయిలు ఇప్పుడే పరిచయం అయినా కానీ ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా తోడుగా వస్తారు. చాలా చాలా సంతోషంగా అయింది ఈ గ్రామానికి వచ్చి నేను బోనం తీసినందుకు, అమ్మవారు సాక్షాత్ వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు అందరికీ.
మీ అందరికీ కూడా ఈ యొక్క మా మాట మీద వచ్చేసి ఇక్కడ ఇంత దూరం, ఎందుకంటే చెప్పడంతోనే రావడం అనేది చాలా కష్టం ఉంటుంది. కానీ వాళ్ళు ఓపిక చేసుకొని సాహసం చేసుకొని మనం ఇది ఏమి ఇస్తాం ఏమి ఇయ్యం పక్కన పెడితే బోనం నెత్తి పెట్టుకొని ఆడుకుంటా, వీళ్ళు భుజాలు వేసుకొని వాయించుకుంటా ఎంతో కష్టపడుకుంటా ఎన్నో చేస్తూ ఉంటారు. అమ్మవారికి నిజంగా వాళ్ళకు రుణపడి ఉండాలి. వాళ్ళు లేనిది మనం ఏడ బతుకుతున్నాం, ఇవాళ మన మీడియాలో ఏడ బతుకుతున్నాం. వాళ్ళు వాళ్ళ కోసం మీడియాలు పెడితే మీడియాలో ప్రచారం అవుతున్నాము. వాళ్ళ లేనిది ఇవాళ అమ్మవార్లు నిష్ట కొంత శక్తి శుద్రశక్తులు వచ్చినా కూడా వాళ్ళు బోనం తీసి గమ్మిట్లు చేయబట్టి రావాలనుకున్న శుద్రశక్తులు కూడా పారిపోతాయి. మీ ఊరినంతా శాంతి చేసినారు ఇలా. అందుకే ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు తొందరలోనే అమ్మ ఈ యొక్క మేము చెప్పము, ఇక మా గురించి తెలిసిందే రాజక్కకు చెప్పుడు తక్కువ చూపించలేక. మనకు కర్ణాటక వాళ్ళు అడిగారు, తమిళనాడు వాళ్ళు కూడా అడిగారు. మనకు ఇక్కడ నాగర్పమ్మ ఆధ్వర్యంలో ఇక్కడనే కొన్ని ఉన్నాయి. మన కన్పూర్ ముత్యాలమ్మ తల్లి అని చాలా ఫేమస్ అక్కడ కానీ ఇంకా కొన్ని విలేజ్లలో మేము చెప్పము, ఎందుకంటే అందరూ చెప్పుకుంటూ పోతారు, పనులు చేయరు. మేము చెప్పకుండా చూపిస్తాం. అందుకే చెప్పుడు తక్కువ చూపించడు ఎక్కువ. అందుకే మళ్ళీ ఒకసారి ముగించే ముందు ఈ ఛానల్కి ఆదరిస్తున్న ప్రత్యేక ధన్యవాదాలు. మీరు ఎక్కడ ఆర్డర్లు ఉన్నా కూడా మేము వస్తాము, మీకు ఆదరిస్తాం. మాతన్న మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అన్నని పట్టుకొస్తున్నా, తమ్ముని పట్టుకొస్తున్నా, అక్కని పట్టుకొస్తున్నా, చెల్లెని పట్టుకొస్తున్నా, ఆరాడు కూడా అందరు వస్తారా, మూడు అసలు నేను వస్తానా రానా, ఎవరిని తీసుకొని వస్తున్నా అది తెలియదు. కానీ అంతవరకు చూస్తూనే ఉండాలంటే అరవింద్ అన్న కెమెరా పట్టుకునే ఉంటారు. మీరు శ్రావణ మాసం ఏమైనా ఉంటే అట్లకెళ్ళి మిగిలిపోయినా ఉంటే తుణుకలు తినులు పనుకోలు. Good night.